గీ కాలంలో ఎదిగే పిల్లలకి గిట్లా సులువుగా ఇంట్లోనే చేసుకునే హెల్తీ ఫుడ్లను మనం ఖచ్చితంగా నేర్పియాలులా. ఎందుకు అని అంటారా? ఇప్పుడు మనకే పెద్దోళ్ళకి ఎవరికన్నా పానం ఖరాబ్ అయి దవాఖానలో ఉన్నారు అనుకోండి, ఇప్పుడు పొలగాళ్ళకి ఎవరండి పెడతారు? సరే మీకంటే పెద్దవాళ్ళు ఉన్నారు కావచ్చు, ఇప్పుడు లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా మా లెక్క? అగో గందుకోసమనే మా ఆయన ముందు చూపుగా బాగా ఆలోచించి ఇన్స్టెంట్గా వాళ్ళు దవ్వ దవ్వ చేసుకునే ఫుడ్లు ఏవైతే ఉన్నాయో అందులో మా బిడ్డకి మొన్న సద్దిబువ్వ ప్రయాణంలో తీసుకుపోయినాం కదా, అది బాగా నచ్చింది. 2-3 రోజులకు ఒకసారి కూడా సాయంత్రం పూట మా ఆయన చేస్తూ ఉండు, తింటూ ఉండు. అరే డాడీ ఇంత బాగుంది కదా, నాకు కూడా నేర్పిరా ఎప్పుడన్నా, మేము కూడా చేసుకొని తింటామని నా బిడ్డ అడగంగానే కథం అన్నీ తీసుకొచ్చి పెడుతూ ఏది ఎంత ఎంత పోయాలి, ఏది వేసిన తర్వాత కలపాలని మంచిగా నేర్పిస్తూ ఉన్నాడు. సో దీనివల్ల ఏంది అని అంటే పెద్దలకు పానం మంచిగా లేక దవాఖాన చుట్టూ తిరుగుతూ ఉంటే ఫోన్లు పట్టుకొని పిచ్చి పిచ్చి ఫుడ్లు ఆర్డర్ చేయకుండా బయటికి పోయి ఏదో అక్కలు ముక్కలు తిని వాళ్ళు పానం ఖరాబ్ చేసుకొని దవాఖానలో పడకుండా మంచిగా నేర్పించినాం అనుకోండి, మనం వచ్చేలోపు వాళ్ళు అవి తయారు చేసుకొని తింటారు. ఇది ఒక్కటే అనుకోకండి, దీనికంటే ముందే ఆల్రెడీ గ్రీన్ టీ తయారు చేయడం ఎలాగో మా పాపకు వచ్చేసింది, అప్పుడప్పుడు చూస్తూ ఉంది, మాకంటే ముందుగానే అన్ని రెడీ చేసి చెప్తూనే ఉంది. గ్రీన్ టీ వచ్చింది, సద్దిబువ్వ వచ్చింది. ఒక్క పూట ఇవి మెయింటైన్ చేసుకున్నారు అనుకోండి, దాని తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ పెద్దవాళ్ళు చేసేస్తూనే ఉంటారు. ఇట్లా చిన్న చిన్న వంటలు వాళ్ళకి నేర్పినాం అనుకోండి, వాళ్ళకి ఆకలైనప్పుడు మనం అందుబాటులో లేనప్పుడు వాళ్ళంతటా వాళ్ళు చేసుకొని బయటి దారి పట్టకుండా ఉంటారు. మరి ఇట్లా మీరు ఏమన్నా ఆలోచించి మీ పిల్లగాళ్ళకి మీరు ఏదైనా వంట నేర్పించిల్లా? నేర్పిస్తే ఆ వంట ఏందో ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా మా పిల్లలకి నేర్పిస్తాను. ఎందుకంటే ఒకరికొకరం చెప్పుకుంటేనే కదా ఇన్స్టెంట్గా ఏది ఈజీగా ఉంటది, ఆరోగ్యంగా ఉంటది, పిల్లలకి ఈజీగా వస్తుందని తెలిసేది. కాబట్టి మీరు మేము సహాయం చేసుకుందాము. నాకైతే మా పిల్లలు ఇది అడిగిళ్ళు కాబట్టి అరే మీకు కూడా చెప్తే బాగుంటది కదా అని అనిపించి నేనైతే రికార్డ్ చేసిన. ఎందుకంటే ఇది నేర్పించింది నేను కాదు, నాకు కూడా తెలియదు కదా. మా ఆయన మా పాపకి చెప్తూ ఉంటే నేను అక్కడ కూర్చొని ఇంటూ రికార్డింగ్ అయితే చేసిన. అయ్యో అసలు ఇప్పటిదాకా మాకు ఈ ఆలోచనే రాలేదే, ఎందుకంటే అత్తమామ ఉన్నారు, అమ్మ నాన్న ఉన్నారు అని మాత్రం అనుకోకండి. ఏమో ఏ టైంలో ఎవరు దగ్గర ఉంటారో ఎవరు దగ్గర ఉండకుండా ఉంటారో మనమేం చెప్పలేం కదా. నేర్పించి పెట్టినాం అనుకోండి ఈజీగా ఉంటది, ఒక ధైర్యంగా ఉంటది. మనం దూరం ఉన్నా కూడా అరే మన పిల్లకాయలు అనారోగ్యంతో ఆకలితో ఉండరు, పిచ్చి పిచ్చి ఫుడ్ల జోలికి పోరు అని ఒక మంచి నమ్మకం కూడా మన దగ్గర ఉంటది. పాపం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కూడా కొంచెం చేదోడు వాదోడుగా ఉండాలంటే మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా ఎదిగే పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న చెప్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు వేరే వేరే ఫుడ్ల జోలికి పోకుండా ఇంట్లో ఇలాంటి మంచి తయారు చేసుకొని ఇందులో ఇంకా డిఫరెంట్ టేస్ట్ ఎలా చేసుకోవాలనేది వాళ్ళు వాళ్ళే రెడీ చేసుకొని హాయిగా తింటారు. మరి మీకు ఈ కాన్సెప్ట్ నచ్చింది అనుకోండి, వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయం ఏందనేది కామెంట్ చేయండి, అకౌంట్ని ఫాలో అవుతూ ఉండండి.